పీఆర్టీయూ భవన్లో రిటైర్డ్ ఉపాధ్యాయుల విలేకరుల సమావేశం. ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఇటీవల రిటైర్ అయిన ఉపాధ్యాయ అధ్యాపకులకి ప్రభుత్వం నుండి వచ్చే బెనిఫిట్స్ సంవత్సర కాలం గడుస్తున్నా రాలేదని రిటైర్డ్ ఉపాధ్యాయులు ఆవేదన వ్యక్తం చేశారు. నేడు నల్గొండ పట్టణంలోని పీఆర్టీయూ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిలిగిరి రామకృష్ణారెడ్డి, ప్రధాన కార్యదర్శి గణేష్ మాట్లాడుతూ గత 35 సంవత్సరాలుగా ప్రభుత్వంలో సేవలు అందిస్తూ పాఠశాలల అభివృద్ధికి, విద్యా వ్యవస్థ అభివృద్ధికి ఎంతో కృషి చేశామని అన్నారు. రిటైర్ అయిన ప్రతి ఉపాధ్యాయ అధ్యాపకులకి రిటైర్ తర్వాత వచ్చే బెనిఫిట్స్ రాకపోవడంతో ఎంతో ఆర్థిక ఇబ్బందులకి గురి అవుతున్నారని అన్నారు. ఆడపిల్లల పెళ్లిళ్లు చేయడానికి ఆసరాగా ఉంటుందనుకున్న బెనిఫిట్స్ రాకపోవడంతో నిరాశ ఎదుర్కొంటున్నామని అన్నారు. ఎంతో మంది ఉపాధ్యాయులు ఆర్థిక లావాదేవీలతో సతమతమవుతూ ఆత్మహత్యలకి దారితీస్తుందని అన్నారు. ఈ విషయంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, ముఖ్యమంత్రి దృష్టికి, సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకుపోవడం జరిగిందని తెలిపారు. తమకు రావాల్సిన బెనిఫిట్స్ తక్షణమే వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తమకి న్యాయం చేస్తుందన్న ధీమా వ్యక్తం చేశారు. ఈ విలేకరుల సమావేశంలో ఉపాధ్యాయులు, అధ్యాపకులు కె వెంకటరెడ్డి, మహమ్మద్ ముస్తఫా, అలీఖాన్, ఇంద్రసేనారెడ్డి, బి ప్రతాప్ రెడ్డి, వందనం వెంకటరెడ్డి తదితరులు ఉన్నారు.
2000 ఏప్రిల్ 24లో రిటైర్ అయినాను నేను. కాకపోతే అందరం అవి కూడా ఏమనుకుంటారంటే 3 ఏళ్ళు పెరిగింది మాది వస్తాయని అనుకున్నాం. ఏది రాకపోయే వరకే మా కుటుంబం కూడా ఇబ్బంది పడుతుంది, మా పిల్లలు కూడా ఇబ్బంది పడుతుండ్రు. కొన్ని కొన్ని ఇచ్చేవరకు మా జీపీ అన్ని ఇబ్బంది పడుతున్నాం మేము. కాకపోతే మాకున్నట్టు ఇప్పుడున్న ప్రస్తుత గవర్నమెంట్ మాకున్న నమ్మకం ఎక్కువ ఉంది. అంతకంటే ఎక్కువ మా పిఆర్టీ సంఘానికి కూడా విన్నవించినాం మేము. నల్గొండ జిల్లాకి చేసినాం, రాష్ట్రానికి చేసినాం, వాళ్ళు కూడా ప్రయత్నం చేస్తుండ్రు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మాకున్న సమస్యలను తీరుస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారి మీద మాకున్నటువంటి అపారమైన నమ్మకం అన్నట్టు, అపారమైన నమ్మకం ఉంది. భట్టి గారి మీద ఎక్కువ నమ్మకం ఉంది, మా రెవెన్యూ మంత్రి గారి మీద. ఎన్నో ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. ఆ ఇబ్బందులు మాకు లేకుండా చేస్తున్నాం. అంటే గవర్నమెంట్ మేము కూడా, మీరు కూడా మేము ఒక భాగం అనుకుంటున్నాం మేము. కాకపోతే మా రిటైర్ అయిన వాళ్ళని పక్క పెట్టేసరికి మేము మార్చికి వెళ్ళి మా ఏం చేసుకోలేకపోతున్నాం. కాబట్టి మా రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ ఆయన మనసులో ఉన్నది, మనసులో ఉన్నదాన్ని మాకు ఇస్తే మేము కూడా కొద్దిగా సంతోషపడతాం. మా పిల్లలు మేము కూడా అందరూ ఎంప్లాయీస్ అంటే 100% తక్కువ మందే ఉంటారు. అంటే ఉన్నవాళ్ళు కంటే తక్కువ, లేని వాళ్ళే ఎక్కువ ఉంటారు. కాబట్టి అది గమనించి రేవంత్ రెడ్డి గారు అయితే మన కాంగ్రెస్ గవర్నమెంట్కి మేము అంత సపోర్ట్గా ఉన్నాం. మేము ఉన్నది కూడా వారికి తెలుసు. కాబట్టి రిటైర్ వాళ్ళు పక్క పెట్టకుండా మేము ఇన్ని ఏళ్ళకెళ్ళి 10 నెలలకెళ్ళి మేము ఎంత క్షోభ అనుభవిస్తున్న ఆ క్షోభను మమ్మల్ని బయటికి వెళ్ళేస్తారని చెప్పి మేము ఆలోచిస్తున్నాం. ఆలోచించడమే కాకుండా మాకు గవర్నమెంట్ 100% మాకు నమ్మకం ఉంది. రేవంత్ రెడ్డి గారి మీద, భట్టి గారి మీద, మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వాళ్ళంటే ఎక్కువ ప్రేమ మాకు. ప్రస్తుతం మా మంత్రి గారు, మా నల్గొండ మంత్రి గారు వాళ్ళు 100% మాకు న్యాయం చేస్తున్న ఒక ఆలోచనతో మంత్రి గారిని కూడా కలిసి మరొకటి విన్నవిస్తూ ఈ మధ్యలోనే ప్రెస్ మీట్ పెట్టాల్సిన పరిస్థితి ఏమొచ్చిందంటే, మాకు ఏం లాభం లేదు, 10 నెలలు అయింది కదా, మేము ఏం చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలి, మా బాధ లేదని చెప్పి ఉద్దేశంతో మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి గారు కూడా మేము విన్నవిస్తాం, మేము వారు స్పందిస్తారు. 100% మా మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఎంప్లాయీస్ అంటే మా మీద ఎక్కువ ఎనలేని ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమను కాకుండా మాకు చూపిస్తారని చెప్పి మేము కలుస్తాం. ఈ మంత్రి గారు కూడా ఈ మధ్యనే ఇంటికి పోయి హైదరాబాద్ పోవటం, మన
సీఎం గారు కూడా
నల్గొండ కావటం, సీఎం గారు కావటం, భట్టి గారు కావటం అన్నీ మేము చేస్తున్నాం సార్. ఖచ్చితంగా మాకు వచ్చే బెనిఫిట్సే అడుగుతున్నాం, కానీ మీకు ఎక్కువ మేము ఏం అడగలేకపోతున్నాం.
ఎంతమంది వస్తారు
మాకు వచ్చే బెనిఫిట్స్ మీరు ఇస్తారని చెప్పి ఆశిస్తూనే ఉన్నాం. మాకంటే ఎక్కువ ఏం ఆశిస్తున్నాం, మాకు కొంచెం ఒక 40 నుంచి 50 నుంచి కొద్ది కొద్దిగా ఉంటాయి, కానీ 50 లక్షలు అంటే మా దాచుకున్న జీపీఎఫ్ కావచ్చు, సిఆర్పి ఏదైనా కావచ్చు సార్. మాకైతే మేము బాధపడుతున్నాం. మా బాధను మీరు భరించి మీరు ఆలోచన చేసి ఇస్తారని చెప్పి మేము కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. జగన్
అంటే because of ఉద్యోగులు మ్యాక్సిమంగా కూడా ఏంటంటే కాంగ్రెస్కి ఓటేసి వారిని గెలిపేయడం జరిగింది. మరి ఈరోజు మరి అంత సహకారం ఇచ్చినప్పటికీ కూడా మరి మాకు రావాల్సినటువంటి ఏమంటున్నాం, మేము కొత్తగా ఏమి గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. కాబట్టి మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరియు భట్టి విక్రమార్క గారు మంత్రివర్యులు క్యాబినెట్లో మరి త్వరలో నిర్ణయం తీసుకొని మాకు రావాల్సిన పదవీ విరమణ పొందినటువంటి ఉద్యోగులకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ త్వరలో ఇవ్వాలని ఈ మీ పత్రికా విలేకరుల సమక్షంలో మీకు మనవి చేస్తూ ఉన్నాం. ప్రభుత్వాన్ని మనవి
జూనియర్ లెక్చరర్ని. ప్రభుత్వం మన ప్రభుత్వం అని మేము ఆశిస్తూ, మన ప్రభుత్వం మా మీద ప్రేమ చూపెడుతుంది, మన ప్రభుత్వం అనుకున్నదే మనకు.
ప్రెస్ మీట్ అవుతుందన్న అయింది స్టార్ట్ అయింది.
మేము ఉచితాలు ఏం అడుగుతలేము, మాకు ఫ్రీగా ఏం లేదు, మేము దాచుకున్న పైసలు మాకు కావాలి.
Okay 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 okay.
మేము ఏదో రిటైర్మెంట్ అయితే ఏదో కొన్ని ప్రాజెక్టులు ఉంటాయి, కొన్ని పిల్లల పెళ్ళిళ్ళు, ఇండ్లు ఇట్లా కట్టుకుందామని మేము దాచుకున్న పైసలు కూడా మాకు రాకుండా పోతున్నాయి.
న్యాయంగా రావాల్సింది.
ఇవాళకి నేను 9 నెలలు రిటైర్ అయ్యి ఇంతవరకు ఒక్క రూపాయి రాలేదు. కాకపోతే దీని మీద ప్రభుత్వం తక్షణమే ఏదన్నా ఒక మార్గం ఆలోచించి దానికి మాకు రావాల్సిన న్యాయమైన మా డబ్బులను రిలీజ్ చేసి మా పైసలను మాకు ఇప్పియాలని రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, భట్టి విక్రమార్క జిల్లాలోనే పనిచేసిన నేను ఖమ్మం జిల్లా నయాబజార్ కాలేజీలో పనిచేసిన, నేను అక్కడి నుంచే రిటైర్ అయినా. నాకు రావాల్సిన పైసలు, మాకు రావాల్సిన పైసలు, మాకు న్యాయమైన పైసలు మాకు ఇవ్వాలని, మా బిల్లులు వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము.